హలో అండి, నమస్తే అండ్ అందరికీ గుడ్ మార్నింగ్ అండి. ఈరోజు టాపిక్లో ఎవరు మీ గురించి ఆలోచిస్తున్నారు, ఎవరు ఈ పర్సన్, తన రాశి కూడా ఏమై ఉంటుంది, తను మీ గురించి అసలు ఎందుకు ఆలోచిస్తున్నారు, ఈ పర్సన్ మీ గురించి ఎందుకు ఆలోచిస్తున్నారు, అసలు తన మనసులో ఉన్న అసలు నిజమైన భావాలు అసలు ఏంటిది అనేది మనం ఈరోజు టాపిక్లో చూస్తాం. అండ్ మీకు కనుక నా రీడింగ్ నా రీడింగ్ నచ్చింది అంటే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్, ఓకేనా? అండ్ మీ పర్సన్ మార్నింగ్ ఎనర్జీస్ ఉంటుంది అండ్ ఏంజల్స్ మీకు, మీ స్పిరిట్ ఏంజల్స్ మీకు ఏం గైడ్ చేస్తున్నారు ఈరోజు అనేది మనం ఈరోజు చూస్తామన్నమాట, ఓకేనా? ఈరోజు మీ గురించి అసలు ఎవరు ఆలోచిస్తున్నారు, ఎవరి పర్సన్, తన రాశి కూడా ఏమై ఉంటుంది, దాంట్లో మీ పర్సన్ రాశి ఉందా లేదా ఇంకా ఎవరైనా ఉన్నారా మీ గురించి ఆలోచించే పర్సన్లో, ఈరోజు మనం చూస్తామండి. మీకు కనుక రీడింగ్ నచ్చితే లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. అండ్ మీ సిచ్యువేషన్కి తగ్గ మీకు పర్సనల్ రీడింగ్ కావాలి అనుకుంటే కూడా కాంటాక్ట్ అవ్వచ్చు. క్వీన్ ఆఫ్ కప్స్, నేను స్టార్టింగ్లోనే చెప్పాను మీ గురించి ఎవరో ఆలోచిస్తున్నారని. ఇక్కడ చూడండి, ఆలోచిస్తున్నారు. మనం కార్డ్స్ అన్ని ఫస్ట్ పెట్టేసుకుని తర్వాత టాపిక్ స్టార్ట్ చేస్తాం. Eight of Wands, Knight of Cups, the Moon. Okay, bottom of the deck వచ్చేసి the magician అండి. ఇక్కడ మెజిషియన్ అనేది చూపిస్తుంది. మీ గురించి ఆలోచించే పర్సన్ రాశి ఏమై ఉంటుంది అంటే మేషం, సింహం, ధనుసు రాశి అండ్ కర్కాటకం, వృశ్చికం, మీనరాశి ఎనర్జీ చాలా ఎక్కువ ఉందండి. ఓకే, అండ్ వృషభం, కన్య, మకర రాశి. ఈ పర్సన్ కొంచెం మనీ మైండెడ్ పర్సన్ ఉంటారనమాట. ఓకే, ఈ రాశులలో ఉన్న పర్సన్ మీ గురించి ఆలోచిస్తున్నారు అనేది మెసేజ్ వస్తుందండి. అండ్ ఈ పర్సన్ లాంగ్ డిస్టెన్స్లో కూడా ఉన్నారు. మీకు ఈ పర్సన్ లాంగ్ డిస్టెన్స్లో ఉన్నారు. అండ్ కొంతమందికి మీరు సేమ్ ఒకటే ఆఫీస్లో వర్క్ చేస్తూ ఉండొచ్చు, ఈ పర్సన్ మీకు బాస్ కూడా అయి ఉంటారు అనే విధంగా మెసేజ్ అయితే వస్తుందండి. ఓకే, తను మిమ్మల్ని చాలా గమనిస్తున్నారనమాట. వారి లైఫ్లో మీరు ఉన్నట్టుగా తను మేనిఫెస్టింగ్ కూడా చేస్తున్నారు. ఈ పర్సన్లో కొంచెం మ్యాని మ్యానిపులేటివ్ ఎనర్జీ ఉంటుంది అండ్ మనీ మైండెడ్ పర్సన్ కూడా అయి ఉంటారండి వీరు. ఓకే, మీ గురించి తను ఎందుకు ఆలోచిస్తున్నారు అంటే మీతో రీయూనియన్ కావాలనుకుంటున్నారనమాట ఈ పర్సన్. కొంతమందికి ఒక ఫ్రెండ్గా కూడా కావచ్చు అనమాట. ఓకే, మీతో రిలేషన్ కంటిన్యూ చేయాలి అండ్ ఈ పర్సన్ మీకు ఏదో ఆఫర్ అనేది తీసుకొని రావాలి అని ఆలోచిస్తున్నారు. ఈ పర్సన్ మీ దగ్గరికి రావాలి అంటే ఏదో చిన్న ఆర్గ్యుమెంట్స్ లాంటిది చూపిస్తుందండి. ఓకే, అంటే ఈ పర్సన్ మీ దగ్గరికి రావాలి అంటే మధ్యలో ఏదైనా అడ్డుగోడ లాంటిది ఉండొచ్చు అనమాట. దాని గురించి తను చాలా ఆలోచిస్తున్నారు, ఇక్కడ జగిల్ అవుతున్నారనమాట. ఈ పర్సన్కి మీరంటే చాలా ఇష్టం ఉందండి. ట్వంటీ ఫోర్ ఇంటూ సెవెన్ ఆలోచిస్తున్నారనమాట. మిమ్మల్ని చాలా గమనించిన తర్వాతనే ఈ పర్సన్ మీ లైఫ్లోకి రావడం అయితే జరిగింది. చాలా రోజుల నుంచి ఈ పర్సన్ మిమ్మల్ని గమనించవచ్చండి. ఈ పర్సన్ మీరు ఆన్లైన్లో కానీ స్టేటస్ పరంగా మీరు ఏం పోస్ట్ చేస్తున్నారు అండ్ మీరు పక్క పక్కనే ఉన్నారు, ఒకటే దగ్గర ఉన్నారు, ఒకటే విలేజ్ ఉన్నారు అంటే కూడా మీ ప్రతి మూమెంట్ అనేది ఈ పర్సన్ గమనించారండి. ఓకే, మీ దగ్గరికి రావాలి అండ్ మీతో రిలేషన్ కంటిన్యూ చేయాలి అనే విధంగా తను ఆలోచిస్తున్నారనమాట. అండ్ ఈ పర్సన్ కూడా ఏదో డివోర్స్ సిచ్యువేషన్ అనేది జరిగిందండి తన లైఫ్లో. ఒకవేళ మీరు మ్యారేజ్ అయిన పర్సన్తో కూడా డీల్ అవుతూ ఉండొచ్చు, లేదా లేదా సింగిల్ పర్సన్తోనే మీరు డీల్ అవుతున్నారు అంటే తన పాస్ట్ లైఫ్లో ఒక పర్సన్తో తనకు లవ్ బ్రేకప్ కూడా ఉండి ఉంటుందన్నమాట. ఓకే, దాని విషయంలో ఈ పర్సన్ కొంచెం ఎమోషనల్గా బాధపడుతున్నారు. తను అనుకున్నంతగా అక్కడ తనకి జస్టిస్ అనేది రాలేదు. చాలా ఫైటింగ్స్ జరగడము అండ్ డివోర్స్ సిచ్యువేషన్ ఏదో చూపిస్తుందన్నమాట. కోర్ట్ కేసెస్ లాంటిది అనమాట తన జీవితంలో. ఆ విషయంలో తను చాలా బాధపడతా ఉన్నారండి. ఓకే, ఆ బాధ నుంచి తను బయటకు రావడానికి ఇక్కడ మీరు చాలా ఎమోషనల్ పర్సన్ అండ్ చాలా కేరింగ్ పర్సన్ అని తనకి అర్థమైందనమాట. మిమ్మల్ని ఈ పర్సన్ గమనించడం అయితే జరిగింది. దాంట్లో మీ గురించి ఈ పర్సన్ తెలుసుకున్న విషయాలు ఏంటిదంటే మీరు చాలా మంచివారు, మీరు చాలా కేరింగ్ పర్సన్, లవబుల్ పర్సన్. ఒక పర్సన్ మీద మీరు ప్రేమని పెంచుకుంటే తనని ఎంత బాగా చూసుకుంటారు అనేది తనకు అర్థమైందనమాట. దాని వలన ఈ పర్సన్ మీకు ప్రపోజ్ చేయాలి అని ఆలోచిస్తున్నారండి. ఈ పర్సన్ లాంగ్ డిస్టెన్స్లో ఉన్నారు అనేది మెసేజ్ వస్తుందన్నమాట. అండ్ మీకు తప్పకుండా eight hours or eight days లోపల అంటే మార్నింగ్ టు నైట్ వరకు ఈ పర్సన్ తప్పకుండా మీకు కాల్ చేస్తారండి. ఓకే, తను ఏదో మీకు ఆఫర్ లాంటిది ఇవ్వాలనుకుంటున్నారనమాట. ఓకే, ఈ పర్సన్ వచ్చినా కూడా మీరు ఈ పర్సన్తో ఆర్గ్యుమెంట్స్ పెట్టుకోవడం అయితే చూపిస్తుందండి. కాబట్టి ఆ విషయంలో మీరు కొంచెం జాగ్రత్త. ఓకే, ఈ పర్సన్ మీకు మంచి కోరే తను వస్తున్నారు, కానీ మీరు ఈ పర్సన్ మీద నమ్మకం ఉండదన్నమాట మీకు. సో కాబట్టి మీరు ఈ పర్సన్ విషయంలో ఏదో రాంగ్ స్టెప్ వేసేది చూపిస్తుంది. అంటే తన మీద నమ్మకం లేకపోవడం వలన తనతో ఆర్గ్యుమెంట్స్ పెట్టుకోవడం అన్నమాట. ఓకే, కానీ ఈ పర్సన్ అయితే మిమ్మల్ని అన్కండిషనల్గానే లవ్ చేస్తున్నారండి. అండ్ ఇక్కడ చీటింగ్ ఎనర్జీ కూడా ఉందన్నమాట. మేబీ ఈ పర్సన్ మీకు చీటింగ్ చేసినట్టుగా చూపిస్తుంది. ఓకే, ఈ పర్సన్ మీ పాస్ట్ పర్సన్ అయితే మీకు ఏదైనా చీటింగ్ చేసి కూడా వెళ్ళిపోయి ఉంటే, తన లైఫ్లో ఏదో కోర్ట్ కేసెస్ కూడా జరిగి ఉంటే ఇప్పుడు మీరు కావాలి అనే విధంగా కూడా తను రావడం అయితే జరుగుతుంది. తప్పకుండా మీరు నైంటీ నైన్ పర్సెంట్ అండి. సో మార్నింగ్ టు నైట్ వరకు చాలామంది కాల్ అయితే రిసీవ్ చేసుకుంటారు ఈ పర్సన్ దగ్గర నుంచి, లేదా కొంతమంది మెసేజ్ అయినా రిసీవ్ చేసుకుంటారనమాట. ఈ పర్సన్ హాయ్ అని చెప్పడం కూడా మీకు జరుగుతుంది. ఓకే, ఈ పర్సన్ది మీది పాస్ట్ లైఫ్ కనెక్షన్ అండి. ఓకే, అండ్ ఇక్కడ నాకు చాలా మంది మ్యారీడ్ పర్సన్తో డీల్ అవుతున్నారు అనేది మెసేజ్ అయితే వస్తుందండి. ఓకే, ఈ పర్సన్ ఏదో మీకు ప్రపోజ్ చేయాలి అనే విధంగానే మెసేజ్ వస్తుంది. అండ్ ఇక్కడ థర్డ్ పర్సన్ రిలేషన్ అనేది ఎండ్ అయిపోతుంది అనేది వస్తుందండి. ఓకే, ఈ కార్డ్ ఇలా కనిపించకూడదు, సో దాన్ని మూసేద్దాం. ఇక్కడ థర్డ్ పర్సన్ రిలేషన్ అనేది ఎండ్ అయిపోయి ఏదో న్యూ బిగినింగ్ లాంటిది చూపిస్తుందండి మీ జీవితంలో. ఓకే, డెత్ అయిన రిలేషన్ మళ్ళీ రీబర్త్ లాంటిది చూపిస్తుంది. సో మేజర్ అకన కార్డ్ ఎక్కువ వస్తుంది. The soulmate, magician and two of cups, ఇది minor arcana. The devil and death and the world card. చాలా మందికి రీయూనియన్ చూపిస్తుందండి. సో ఈ పర్సన్ లైఫ్లో ఏదో కోర్ట్ కేసెస్ లాంటిది చూపిస్తుంది అనమాట. ఓకే, సో అక్కడ తన లైఫ్లో ఏదైతే నెగటివ్ ఉందో అదంతా ఎండ్ అయిపోవాలన్నమాట. ఇక్కడ థర్డ్ పర్సన్ కార్డ్ వచ్చింది కదా మనకు, devil card. So third person రిలేషన్లో ఇక్కడ డివోర్స్ సిచ్యువేషన్ అనేది నడుస్తుంది. మీ లైఫ్లో కావచ్చు, మీ పర్సన్ లైఫ్లో కూడా కావచ్చు. అది ఎండ్ అయిన తర్వాత మీకు ఇద్దరికి రీయూనియన్ చూపిస్తుందండి. ఓకే, ఇద్దరికి రీయూనియన్ అయితే అవుతుందన్నమాట. అండ్ ఇప్పుడు మనము మీ స్పిరిట్ ఏంజల్స్ మీకు ఏం చెప్తున్నారు చూస్తాం. మీ స్పిరిట్ ఏంజల్స్ మీకు ఏం గైడ్ చేస్తున్నారు ఈరోజు? మీ స్పిరిట్ ఏంజల్స్ మీకు ఏం గైడ్ చేస్తున్నారు?
ఇన్ the near ఫ్యూచర్లో మీరు అనుకున్న పర్సన్తో మీరు కలిసి జీవిస్తారంట. అర్థమవుతుందా మీకు? మీ మనసులో ఏ పర్సన్ అయితే ఉన్నారో నియర్ ఫ్యూచర్లో మీరు ఆ పర్సన్తో కలుస్తారు, కలిసి జీవిస్తారు అని చెప్తున్నారు మీ స్పిరిట్ ఏంజల్స్. ఓకే, రీకన్సైడర్, మీరు ఏదైతే చేస్తున్నారో దాని గురించి ఇంకొకసారి ఆలోచించి చేయండి అని చెప్తున్నారనమాట. Look for a sign. Me spirit angels ఈ పర్సన్ మీ లైఫ్లోకి వచ్చే ముందు మీకు ఏదో సైన్ అనేది సెండ్ చేస్తూ ఉన్నారు. సో దానిని మీరు గమనిస్తూ ఉండండి. And the situation will improve. So మీ లైఫ్లో ఏదైనా నెగటివ్ అంతా జరుగుతుంది అంటే ఈ ఇయర్ కల్లా అంతా కంప్లీట్ అయిపోతుంది అని చెప్తున్నారండి. ఓకే, మీరు దేనికైనా రెడీగా ఉండండి అని చెప్తున్నారనమాట. మీ లైఫ్లో ఎదురయ్యే ఎలాంటి సిచ్యువేషన్ అయినా సరే అన్నిటినీ మీరు ఎదుర్కోవడానికి రెడీగా ఉండండి అని చెప్తున్నారనమాట. ఓకే, సో చాలామంది మార్నింగ్ రీడింగ్ ఎందుకు షార్ట్గా వస్తుంది అని అడుగుతున్నారు కదా. మనకి ఈవినింగ్ ఎలాగో లాంగ్ వీడియో వస్తుంది కదండి. సో మార్నింగ్ కొంచెం మీకు గైడెన్స్ లాంటిది ఉపయోగపడుతుంది అండ్ మీరు కొన్ని జాగ్రత్తలు పాటించవచ్చు. అండ్ ఈరోజు మీ పార్ట్నర్ ఆ రోజు ఆ టైంలో కూడా ఏం ఆలోచిస్తూ ఉన్నారు అండ్ నైట్ కూడా ఏం ఆలోచించింది మనకు మార్నింగ్ వీడియోలో వచ్చేస్తుంది అనమాట. సో దాని గురించి నేను కొంచెం షార్ట్ వీడియో అయితే చేయడం జరుగుతుంది. ఓకే ఓకే ఫ్రెండ్స్, మీకు కనుక నా రీడింగ్ నచ్చింది అంటే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీ ఒపీనియన్ని నాకు కామెంట్ ద్వారా తెలియజేయండి. అండ్ ప్రతి ఒక్కరు I claim this positive energy అని క్లెయిమ్ చేసుకోండి. ఓకేనా, బాయ్.